News. బీహార్ను బీజేపీ టార్గెట్ చేసిందా? అక్కడ సంకీర్ణ ప్రభుత్వానికి బీటలు వారుతున్నాయా? ఆ దిశగా కేంద్రం స్కెచ్ వేస్తోందా? మోడీ లెక్క చూస్తుంటే ఆ రూట్లోనే రాజకీయం నడుస్తున్నట్టు అనిపిస్తోంది. బీహార్లో మళ్లీ పాగా వేసేందుకు కమలదళం కసరత్తు చేస్తుందని అనుమానాలు బలపడుతున్నాయి. అందుకే పాత మిత్రుడు నితీష్ను అక్కున చేర్చుకుంటోందా? లాలూకు చేయిచ్చే దిశగా నితీష్ అడుగులు వేస్తున్నారనే అనుమానాలు పెరుగుతున్నాయి. ఒకప్పటి బీహార్ కింగ్ లాలూకు సొంత ఇలాకాలో కష్టాలు తప్పడం లేదు. అటు సిబిఐ, ఈడీ దాడులు, ఇటు రాజకీయ అనిశ్చితితో ఆయన టెన్షన్ పడుతున్నారు.
బీహార్లో అధికారమే లక్ష్యంగా బీజేపీ అడుగులు. ఒకప్పుడు వద్దనుకున్న నితీష్కు స్నేహహస్తం. రాష్ట్రపతి అభ్యర్థి ఎంపికతో మొదలైన వ్యూహం. లాలూకు నితీష్ రామ్ రామ్ అంటున్నారా? కేంద్ర పద్మవ్యూహంలో లాలూ ఇరుక్కున్నారా? బీహార్లో ప్రస్తుతం సంకీర్ణ ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా? ప్రస్తుతం జేడీయూ, ఆర్జేడీ, కాంగ్రెస్ పార్టీల కూటమిదే అక్కడ అధికారం. కానీ వాళ్ళో రకం వీళ్ళో రకం అన్నట్టు వ్యవహరిస్తున్నారు పార్టీల అధినేతలు. మొన్నటికి మొన్న రాష్ట్రపతి అభ్యర్థికి మద్దతు విషయంలో పార్టీల మధ్య విభేదాలు బయటపడ్డాయి. ఎన్డీఏ పెద్దల పద్మవ్యూహంతోనే బీహార్లో మహాకూటమికి బీటలు వారుతున్నట్లు కనిపిస్తోంది. ముఖ్యంగా మోడీ, అమిత్ షాలు రాష్ట్రపతి అభ్యర్థి ఎంపికలోనే చాలా జాగ్రత్తలు తీసుకున్నట్లు కనిపిస్తోంది. ఆ రాష్ట్ర గవర్నర్ను తన పార్టీ అభ్యర్థిగా ప్రకటించి నితీష్ను ఆకర్షించే పనిలో పడింది. అనుకున్నట్లే బీహార్ సీఎం రామ్నాథ్ కోవింద్కు మద్దతు తెలిపారు. ఇక అధికార కూటమిలో ఉన్న ఆర్జేడీ, కాంగ్రెస్లు మాత్రం తమ అభ్యర్థిగా మీరా కుమార్ను రేసులో నిలబెట్టాయి. రాష్ట్రపతి అభ్యర్థి విషయంలో ఎవరి అభిప్రాయం వారిదని కాంగ్రెస్ లైట్ తీసుకున్న పరిస్థితి అలా కనిపించటం లేదు. లాలూకు నితీష్ రామ్ రామ్ అనేలా కనిపిస్తున్నారు. పాత మిత్రుడు మోడీతో దోస్తానాకు రెడీ అయినట్లు ఉన్నారు. తాజాగా లాలూపై జరుగుతున్న సీబీఐ సోదాలే అందుకు నిదర్శనం అంటున్నారు రాజకీయ నిపుణులు. ప్రస్తుతం బీహార్ రాజకీయాల్లో సీబీఐ దాడులు కలకలం రేపుతున్నాయి. సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న ఆర్జేడీ అధినేత లాలూ నివాసాలపై దాడులు జరుగుతుండటం, నిన్న అదే సమయంలో సీఎం నితీష్ కుమార్ అత్యవసరంగా సీనియర్ నేతలతో భేటీ అవడంతోనే సీన్ రివర్స్ అయినట్లు కనిపిస్తోంది. మరెంతో కాలం ఆర్జేడీతో జేడీయూ బంధం కొనసాగే అవకాశాలు కనిపించటం లేదు. మరోవైపు నితీష్ సర్కారుకు తాము మద్దతిస్తామని బీజేపీ చాలాసార్లు ఓపెన్ ఆఫర్ ఇచ్చింది. దీంతో మరో బంధం బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయ సమీకరణాలు ఎలా ఉన్నా అవినీతి ఆరోపణలు, సీబీఐ, ఈడీ సోదాలు లాలూను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. రైల్వే శాఖ టెండర్ల అవకతవకల కేసులో లాలూ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. నిన్న ఒక్కరోజే పన్నెండు చోట్ల ఏకకాలంలో సీబీఐ సోదాలు నిర్వహించింది. ఈ రోజు కూడా సోదాలు కొనసాగుతున్నాయి.
లాలూ అల్లుడు శైలేందర్ ఇంట్లో తనిఖీలు చేసిన అధికారులు ఆయన్ని కస్టడీలోకి తీసుకున్నారు. అంతకుముందు లాలూ కూతురు మీసా భారతి నివాసంలో ఈడీ అధికారులు సోదాలు చేశారు. మీసా ఢిల్లీ ఫామ్ హౌస్ను జల్లెడ పట్టారు. తక్కువ ధరలకే భూములు కొల్లగొట్టారని, బినామీ పేర్లతో భూములు కొనుగోలు చేశారని లాలూ కుటుంబంపై ఆరోపణలున్నాయి. ఈ ఆరోపణలకు సంబంధించి లాలూ కూతురు మీసా భారతి, అల్లుడు శైలేష్ను ఈడీ అధికారులు ప్రశ్నించారు. ఇప్పటికే దాణా కుంభకోణంలో లాలూపై కేసులు పునరుద్ధరించారు. ఇప్పుడు రెండు వేల ఆరులో రైల్వే శాఖలో నిర్వహించిన టెండర్లలో జరిగిన అవకతవకలను తవ్వి తీస్తోంది సిబిఐ. అయితే ఇదంతా బీజేపీ కుట్రే అంటున్నారు.